కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan. నేను హరిత, నాతో పాటు బాపయ్య ఉన్నారు. మనం చూస్తున్నట్టయితే రోజుకొక వార్త వింటున్నాం, సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి, డిజిటల్ క్రైమ్లు పెరిగిపోతున్నాయి, డిజిటల్ అరెస్ట్లని, సైబర్ నేరాలని రకరకాలుగా వింటూ ఉన్నాం. అయితే ఈ అంశం గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం మనం. అయితే నాతో పాటు బాపయ్య ఉన్నారు, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
హరిత, మీరు చెప్పారు కదా cyber crime, డిజిటల్ నేరాలు అని చెప్పేసి. సో ఈరోజే వార్తల్లో హెడ్లైన్గా వచ్చింది ఇది చూడండి, ఏడు వందల కోట్ల రూపాయల దోపిడీ. అంటే yes, absolutely seven hundred crores rupees జనం దగ్గర నుంచి వాళ్ళ అమాయకత్వాన్నో లేకపోతే వాళ్ళ ఆసరా వాళ్ళ అత్యాశనో ఆసరాగా చేసుకుని దోపిడీ చేసి పడేశారు.
ఏడు వందల కోట్ల, అసలు ఏడు వందల కోట్లు అంటే నార్మల్ విషయం కాదు.
ఎస్
అయితే అసలు దీనికి బలవుతున్న వాళ్ళు ఎవరు, దీన్ని నమ్ముతుంది ఎవరు?
ఎస్ అబ్సల్యూట్లీ ప్రజలే. అంటే దీన్ని ఓ రెండు రకాలుగా తీసుకోవచ్చు హరిత. ఒకటి, అమాయకులు ఉంటారు, వాళ్ళని మోసం చేయటం. రెండోది, అత్యాసపరులు ఉంటారు, వాళ్ళని మోసం చేయటం. ఈ రెండు రకాలుగాను వాళ్ళు ఈ ఇంత పెద్ద అంటే ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ కొన్ని కొన్ని పథకాలు రిలీజ్ చేసేటప్పుడు కుంభకోణాలు జరుగుతున్నాయని అంటాం మనం.
అవును,
ఓ భారీ కుంభకోణం రేంజ్లో దోచేశారు జనం దగ్గర నుంచి.
ఏడు వందల కోట్లు అంటే నార్మల్ విషయం కాదు. ఏదో ఒక పథకాన్ని డెవలప్ చేయొచ్చు మన గవర్నమెంట్లో.
ఎస్, అవును అవును ఒక నియోజకవర్గానికి చాలా చక్కగా ఫండ్స్ ఇవ్వచ్చు డెవలప్మెంట్ కోసం. సో అయితే ఇక్కడ చూసుకుంటే మనకి మేజర్గా ఈ ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్ గురించి మాట్లాడుకోవాలంటే వెనకటికి మనకేంటంటే దారి దోపిడీ దొంగలు ఉండేవాళ్ళు. ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా పెళ్ళిళ్ళకో పప్పన్నాలకో పోతూ ఉండేవాళ్ళు. వాళ్ళని అడ్డగించి ఎస్ అడ్డగించి మెళ్ళో నగలు సొమ్ములు అంతా దోచేసుకుని పారిపోయేవాళ్ళు.
అదేలే, ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళే వాళ్ళు.
అది తర్వాత తర్వాత క్రమంలో ఆ దారి దోపిడీలు తగ్గినాయి. ఎందుకంటే మెళ్ళో నగలేసుకోవడం మానేశారు ఆడవాళ్ళు ఈ దారి దోపిడీలకి భయపడి. ఆ తర్వాత క్యాష్ని దోచుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే బ్యాంక్ నుంచి ఇంతకుముందు జీతాలు బట్వాడా చేయాలన్నా కానీ బ్యాంక్ నుంచి క్యాష్ డ్రా చేసుకోవాల్సి వచ్చేది పాత రోజుల్లో, నైంటీస్ ఆ టైంలో అందరికీ బై క్యాష్ ఇచ్చేవారు జీతాలు.
ఇప్పుడు అవకాశం లేదు, ఇప్పుడు అన్నీ డిజిటల్గానే జరిగిపోతున్నాయి కాబట్టి మోసాలు కూడా డిజిటల్లోనే స్టార్ట్ చేసేసారు.
ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ జరిగిపోతున్నాయి. ఎస్, అబ్సల్యూట్లీ కరెక్ట్ పాయింట్కి వచ్చారు మీరు. సో మోసాలన్నీ డిజిటల్లోనే జరగడానికి కారణం మో అంటే ఈ ట్రాన్సాక్షన్స్ కూడా డిజిటల్లోనే జరుగుతున్నాయి కాబట్టి ఎవరు బై హ్యాండ్ క్యాష్ ఇవ్వట్లేదు. చివరికి మనం బయటికి వెళ్ళి ఏదైనా కూరగాయలు కొనాలన్నా కానీ ఫోన్పే చేస్తున్నాం.
అవును, పువ్వులు కొనాలన్నా కూరగాయలు కొనాలన్నా ఆఖరికి బెగ్గర్స్ వేయాలన్నా కూడా ఫోన్పేలే. వాళ్ళు కూడా స్కానర్లు పట్టుకొని తిరుగుతున్నారు.
ఇది ఇది అసే అతిశయోక్తి ఏం కాదు. అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర కూర్చు మనం వెళ్తే అక్కడ కూర్చుని ఉంటారు.
చక్కగా తను ఈ స్కానర్ చూపిస్తున్నాడు.
హ్మ్.
సో మనకేంటంటే అంతా ఆన్లైన్ పేమెంట్స్ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు కూడా దోపిడీని ఆన్లైన్లో చేయటం మొదలుపెట్టారు. సో అందుకనే దోపిడీ ఈ స్థాయిలో మనకు కనిపిస్తోంది.
అసలు దీన్ని ఎలా చేస్తున్నారంటారు? అంటే దీనికి దీన్ని ఎలా నమ్ముతున్నారు?
సింపుల్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి ఆహ్, మన అకౌంట్ ఓపెన్ చేస్తే మనం అంటే అకౌంట్ నుంచి డబ్బులు పంపించండి అంటే వెంటనే మనం పంపించేయం కదా!
పంపించాం.
అసలు ఎలా జరుగుతుంది ఇది?
అయితే అయితే విషయం ఏంటంటే గతంలో కొంచెం కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేయటం వరకు మాత్రం అవగాహన ఉంటుంది. వాళ్ళు కొంత అమాయకంగా ఉంటారు. అమాయకంగా అంటే ఇన్ the sense ఈ ట్రాన్సాక్షన్స్ విషయంలో మాత్రమే.
హ్మ్. అదే అన్ని విషయాల మీద అవగాహన ఉండదు కొంతమందికి. హ్మ్.
ఎస్ ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏదన్నా కొత్తగా గవర్నమెంట్ ఓ పథకం ప్రవేశపెట్టింది అనుకోండి. సో ఆ పథకానికి సంబంధించి bank accounts, bank account number, bank bank passbook xerox ఇవన్నీ సబ్మిట్ చేయమంటారు. పాన్ కార్డ్ జిరాక్స్ ఇవన్నీ సబ్మిట్ చేయమంటారు. వాళ్ళు నిజంగా అయితే గవర్నమెంట్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఎటువంటి కాల్స్ మనకి రావు.
హ్మ్.
మనం ఒకసారి
బ్యాంక్ నుంచి కూడా ఆ! బ్యాంక్ నుంచి కూడా ఇలాంటి కాల్స్ రావని బ్యాంక్ వాళ్ళు కూడా పదే పదే చెప్తున్నారు.
రావు. ఎస్, అయితే ఒకసారి మనం అప్లై చేసిన తర్వాత అది అప్లికబుల్ అయితే మనకు ఆ పథకం వస్తుంది పథకం వస్తుంది, లేదంటే రాదు.
హ్మ్.
సో అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సైబర్ నేరగాళ్ళు ఎప్పుడైతే గవర్నమెంట్ కొత్తగా పథకాలు ప్రవేశపెడుతుందో ఈ అమాయకుల్ని టార్గెట్ చేసుకుని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్కి ఫోన్ చేస్తారు. మీరు పథకం కోసం అప్లై చేశారు కదా, దాంట్లో కొంత తేడా వచ్చింది, సో మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్కి పాస్వర్డ్ ఉంటుంది, యూజర్ ఐడి ఉంటుంది, అలాగే మీ ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవన్నీ చెప్పండి అని అంటారు.
హ్మ్.
మీకు ఒక మెసేజ్ పంపించాము, దాంట్లో ఒక ఓటీపీ వస్తుంది, అది కూడా చెప్పండి అని అంటారు. సో ఎప్పుడైతే ఈ డీటెయిల్స్ అన్నీ అమాయకంగా నమ్మి ఇచ్చేస్తారో అప్పుడు బ్యాంక్ అకౌంట్ జీరో అయిపోతుంది, బండి సున్నా అవుతుంది, గుండు సున్నా అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళని నమ్మొద్దు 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 అని చెప్పేసి గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మనం ఏదన్నా ఫోన్ కాల్స్ చేస్తున్న ఒక్కొక్కసారి సైబర్ నేరాలు నమ్మకండి, ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేసి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ సంబంధించి వివరాలు అడిగితే ఇవ్వకండి అని చెప్పేసి ఐవీఆర్ వాయిస్ కూడా మనకి వింటూ ఉంటాం.
హ్మ్. అది రికార్డెడ్ వాయిస్‌లో కాల్స్ వస్తున్నాయి ఒక్కోసారి. అవును.
సో దీని గురించి అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. సో అయితే కొంతవరకు మాత్రం ఈ ఇంత అవగాహన కార్యక్రమాలు చేపట్టడం వల్లే కొంతవరకు మాత్రం అరికట్టారని చెప్పగలుగుతాం.
అయితే మీరన్నట్టు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇక్కడ అమాయకంగా మోసపోయే వాళ్ళైతే ఒక్ ఆహ్, సరే తెలుసుకుంటారు.
అవును.
మరి అత్యాశతో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో
అత్యాశతో కొంతమంది ఈ బెట్టింగ్ యాపుల్ని ఎక్కువ వాడుతున్నారని చెప్పి మనం వింటా ఉన్నాం.
అవును.
అది కూడా. అసలు దాన్నెలా చూడాలి మనం?
సో బెట్టింగ్ యాప్స్ అనేది వేరే ఆస్పెక్ట్ హరిత.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూస్తే అత్యాస పరులు ఒక వర్గం వాళ్ళు ఉంటారు.
<chuckles>
ఓ వర్గం వాళ్ళు ఇన్స్పిరేషన్ అని అంటారు చూసారా, అల్లు అర్జున్.
హ్మ్.
సో ఆ ఆ అత్యాస పరుల వర్గం ఏంటంటే మీకు ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చి మీకు కోటి రూపాయలు లాటరీ తగిలిందంటే మీరేమంటారు? అసలు నేను లాటరీకి అప్లైయే చేయలేదు, నాకు కోటి రూపాయలు లాటరీ ఎలా వస్తుందిరా అబ్బాయి అని మీరు అంటారు.
కానీ కొంతమంది ఎక్కువ ఆతృత పడిపోయే వాళ్ళు ఏం చేస్తారు, ఆ నేను ఎక్కడో ఏదో ఇచ్చుంటాను, ఎవరిదో నాకు వచ్చేసిందేమో
నంబర్ మీ మీ నంబర్ని పలానా దాంట్లో డ్రా తీసాము వచ్చింది అనగానే నమ్మేస్తారు.
నమ్మేస్తారు.
నమ్మేసి ఆ ఇవ్వండి పంపించండి అంటే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి అంటారు. వెంటనే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారు, అందులో తప్పులేదు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వటంలో. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే మీ బ్యాంకుకి మేము కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలంటే, మీరు గెలుచుకున్న నగదు మొత్తం ట్రాన్స్ఫర్ చేయాలంటే
అయినా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వడంలో తప్పులేదన్నారు మీరు. ఇప్పుడు bank account
bank account number ఇవ్వడంలో తప్పులేదు, కానీ దానికి సంబంధించిన మిగతా డీటెయిల్స్ ఇచ్చామనుకోండి చక్కగా నున్న గుండు కొట్టేస్తారు. అయితే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మేము మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తామంటారు. అయితే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చాక ఏమంటారంటే ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే కొంత ట్యాక్సెస్ పడతాయి, సో దానికి సంబంధించిన అమౌంట్ మీరు మాకు కడితే మేము మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తామంటారు. వీళ్ళు కనీసం మాకు ఇచ్చే అమౌంట్లోంచి కట్ చేసుకుని మీరే పంపించండి అని కూడా అనరు. డెఫినెట్గా అఫ్రంట్గా మొత్తం మనసు మార్చుకుంటారేమో,
ఎందుకంటే మరి మళ్ళీ ఒకవేళ వాళ్ళు అలా తిరిగి అన్నారు అనుకో, మనసు మార్చుకుంటారేమో, అసలు మనం ఏమీ అప్లై చేయలేదు కదా, ఎక్కడ కూడా నెంబర్ ఇవ్వలేదు కదా అన్నది వాళ్ళకి అర్థమైపోతుందని చెప్పి కొంతమంది అది చెప్పే ప్రయత్నం కూడా చెప్పరు.
సో వెంటనే ఆతృతగా ఆ అమౌంట్ కొట్టేస్తారు. ఆ తర్వాత కాసేపటికి ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్ట్రా కొట్టాలి, కొట్టండి అని అంటారు, అది కొడతారు. ఆ తర్వాత మళ్ళీ కాసేపటికి ఏం చేస్తారంటే మీరు మీరు కొట్టిన అమౌంట్ ఏది మాకు రాలేదు, సంథింగ్ ఎక్కడో ట్రాన్సాక్షన్లో తేడా జరిగింది, మీ బ్యాంక్ అకౌంట్ సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇవ్వండి అంటారు. అక్కడ బోల్తా పడతారనమాట. సో ఎప్పుడైతే డీటెయిల్స్ మొత్తం ఇచ్చారో అప్పుడు చక్కగా గుండు గీసేసినట్టుగా నున్నగా ఏం మిగలదు బ్యాంక్ అకౌంట్లో. సో ఇలా అత్యాశ పరుల్ని ఈ విధంగా చక్కగా మోసం చేస్తారు.
ఇంకంతా గోవింద గోవిందే.
సో ఇలా రెండు రకాలుగా జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ చూసుకుంటే మనం సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. రోజుకో కొత్త రకం మోసంతో అమాయకులను, అత్యాశాపరులను బురిడీ కొట్టించి కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. ఈ ఏడాది ఒక్క సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే సుమారు ఏడు వందల కోట్లు కాజేసినట్లు ఉన్నతాధికారులు వెల్లడించారు. సైబర్ క్రైమ్ ఠాణాతో పాటుగా పలు పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులు సుమారు పదివేలకు వరకు ఉన్నట్టు సమాచారం అందుతుంది.
పదివేల కేసులా?
అంటే దీని ప్రభావం ఎంత ఉందో అర్థం చేసుకోండి. ఎంతమంది కేవలం ఆ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే ఎంతమంది మోసపోయారు, హైదరాబాద్ మొత్తంగా ఎంతమంది మోసపోయారు, పదివేల కేసులంటే ఎంతమంది మోసపోయారో మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనం ఈ విషయంలో పోలీసుల్ని కూడా నిందించడానికి లేదు, వాళ్ళు కూడా ఎంత కష్టపడుతున్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
అదే సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ వెళ్ళి పోలీసులు కూడా వాళ్ళ పాకెట్లోంచి వాళ్ళ జీతాల డబ్బులతో తీసుకెళ్ళి మరీ ఇన్వెస్టిగేషన్ చేసి వస్తున్నారంట. సో వీటి గురించి
ఎస్, ఇతర రాష్ట్రాలకి సొంత డబ్బులు వెచ్చించి వెళ్ళి మరీ ఇబ్బందులు పడుతున్నారు. ఒక విచారణ నిమిత్తం ఇతర రాష్ట్రాలకి పోలీసులు అంటే మన స్టేట్లో జరిగిందే అయినా వాడు ఇక్కడ కూర్చుని చేయడు. ఈ సైబర్ నేరాలకు పాల్పడేవాడు వాడు ఎక్కడో ఉండి చేస్తాడు, ఏ బాంబేలోనో లేకపోతే ఢిల్లీలోనో ఉండి వ్యవహారం అంతా నడుపుతాడు. సో ఆ వ్యవహారం నడిపినప్పుడు వాడిని పట్టుకోవాలి, వాడి పిలక పట్టుకుని బయటికి లాక్కు రావాలంటే వీళ్ళ వల్ల ఇక్కడ కూర్చుని చేయాలంటే అవ్వదు. సో వాళ్ళు ఖచ్చితంగా ఆ అదర్ స్టేట్స్కి, అంటే మన కంట్రీలోనే పక్క రాష్ట్రాలకి ఎక్కడ జరిగిందా ఆ వ్యవహారం అన్నది తెలుసుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఈ గ్రూప్లో ఈ పోలీసులు ఒక్కళ్ళే వెళ్ళరు కదా. సో ఆ పోలీస్ టీం ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ముప్పై నుంచి యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సొంత పాకెట్ మనీయే పెట్టుకుని వెళ్ళక తప్పదు వాళ్ళు కూడా. సో మనం అందరము కూడా అవగాహన కల్పించుకొని ఉంటే మోసాలకి బారిన పడకుండా మనం ఉండగలుగుతాం.
ఎలా అయితే గతంలో మనం ఒకవేళ ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు బంగారాలు పాకెట్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకునే వాళ్ళము, ఇప్పుడు ఇది మారిపోయింది కాబట్టి ట్రెండ్ డిజిటల్లోకి వచ్చేసాం కాబట్టి ఈ డిజిటల్ మోసాల పట్ల అవగాహన కలిగి ఉండడమే. ఇక్కడ మనమేమి వేరే కొత్తగా చేయాల్సిన అవసరం లేదు, కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు.
వేరేగా ఏం కొత్తగా చేయాల్సిందే లేదు. అన్నోన్ పీపుల్
సరే, సైబర్ నేరాలు అయిపోయింది, మరి బెట్టింగ్ యాప్స్ పరిస్థితి ఏంటి బాపయ్య?
ఇది కూడా సిమిలర్గానే ఉంటుంది. ఈ బెట్టింగ్ యాప్స్ అంటే మనకేం లేదు, ఇంతకుముందు పేకాట ఆడేవాళ్ళు, మీకు ఐడియా ఉందా? పల్లెటూరులో ఊరి చివర ఎక్కడో చక్కడ
ఆ సంక్రాంతి టైంలో ఎక్కువగా ఆడుతూ ఉంటారు.
సంక్రాంతి టైమే కాదు అండ్ మామూలుగా కూడా సంక్రాంతి టైం అంటే అది అందరూ అఫీషియల్గా ఆడతారు. సో విడి టైంలో ఏం చేసేవాళ్ళు అంటే ఊరి చివర ఎక్కడో చక్కగా మంచి స్థావరం ఏర్పాటు చేసుకుని రౌండ్ కూర్చొని పేక ముక్కలు వేసుకుని చక్కగా ఆటలాడుతూ ఉండి పేకాట ఆడేవాళ్ళు. వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళు మాత్రం కల్ప్రిట్ ఉంటాడు. ఈ దొంగ ముక్కలు చక్కగా కాలర్లో దాచుకోవడమో లేకపోతే చొక్కా అడుగుని దాచుకోవడమో చేసి షో కొడతాడు.
<chuckles>
అంటే వాళ్ళు మిగతా వాళ్ళని మోసం చేయటమే. సో అక్కడ చక్కగా మోసం చేసేసి డబ్బులు సంపాదించుకునేవాళ్ళు. అయితే ఇది కూడా డిజిటల్ వచ్చేసింది ఇప్పుడు. ఈ పేకాట పేకాటలు కూడా డిజిటల్ వచ్చేసినాయి కదా, online rummy ఇట్లాగా రకరకాల పేర్లతో వచ్చేసినాయి.
ఏంటి ఇది కూడా? కాదు, the ఓహో,
సో అప్పుడు వీళ్ళని ఎలా మోసం చేయాలి?
మరి
సో దానికోసమే ఇలాంటి ఆన్లైన్ గేమింగ్స్ అండ్ ఆన్లైన్ మోసాలు వచ్చేసినాయి.
మరి దీంట్లో ఎలా మోసం చేస్తారు?
సో ఈ ఈ గేమ్స్ ఎప్పుడైతే డౌన్లోడ్ చేసుకుని ఆడతారో ఇప్పుడు ఈ రకరకాలుగా వీటిల్లో ఈ గేమ్స్లోనే మనం పెట్టిన డబ్బులు మనకి రావు, వాడు మోసం చేస్తాడు.
అప్పుడు ఈ టీనేజర్స్ ఎక్కువ బలైపోతున్నారు. దాన్ని ఎలా డీల్ చేయాలో తెలియక కూడా కొంతమంది అప్పులు చేసేసి వేరే యాప్స్ నుంచి మనకి ఆన్లైన్లో కూడా లోన్స్ ఇచ్చేస్తున్నారు కదా, రెండు మూడు లక్షల వరకు లోన్లు తీసేసుకుంటున్నారు.
ఎస్,
అక్కడ నుంచి వాళ్ళకి దాన్ని ఎలా పే చేయాలో అర్థం కాక పేరెంట్స్కి చెప్పలేక ఆత్మహత్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. మనం చూస్తూనే ఉంటున్నాం కదా.
తీరా చేతిలో చేతిలో డబ్బులన్నీ పోయిన తర్వాత పేరెంట్స్ ఎక్కడ కొడతారోని భయం, ఇంట్లో ఏం సమాధానం చెప్పాలో తెలియదు. సో వీడు ఇక్కడ మోసపోయాడు ఆన్లైన్ గేమింగ్లో, మొత్తం అంత డబ్బులన్నీ పోయినాయి. సో ఏం చేస్తాడు? సూసైడ్ కమిట్ అవుతున్నాడు. సో అలా చాలామంది యూత్ ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కేవలం యూత్ మాత్రమే కాదు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా పెళ్ళయి సంసారాలుండి పిల్లలున్న వాళ్ళు కూడా ఈ ఆన్లైన్ గేమింగ్స్ ఆడి ఆన్లైన్ బెట్టింగులు పెట్టి
అంటే వాళ్ళని వాళ్ళని వీళ్ళు ఎలా ప్రలోభ పెడతారంటే ముందు వీళ్ళు ఏదో బాగా ఆడేసినట్టు కొంత అమౌంట్ వీళ్ళ అకౌంట్లో జమ చేసేస్తారు కావచ్చు.
ఎస్ ముందు వస్తుందిగా, ముందు రెండు మూడు ఆటలు పడతాయి.
ముందు వస్తుంది కదా, వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బాయి ఇదేదో ఈజీ ఎర్నింగ్, నేను రోజంతా కష్టపడితే నాకు ఇంత వస్తున్నాయి, దీంట్లో ఎలాగో ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేస్తే నాకు వచ్చేస్తున్నాయి కన్నా కదా అన్న ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకాస్త టైం దాంట్లో స్పెండ్ చేయడం, తీరా ఎక్కువ అమౌంట్ వచ్చేసరికి బా ఈ మధ్య లక్కీ భాస్కర్లో ఒక డైలాగ్ విన్నాను నేను, ఎక్కడ మొదలెట్టాలో కాదు ఎక్కడ ఆపాలో తెలియాలి అని.
సో బాగుంది, ఈజీ money అని అనుకుంటారు. ఎస్. ఆ! ఎస్. ఎస్.
సో ఈ ఆన్లైన్ రమ్మీని కూడా ఎక్కడ ఆపాలో తెలిసిన వాళ్ళు ఆడితేనే బెటరు, కానీ అసలు ఆడకపోవడం ఇంకా మంచిది.
మంచి మాట అన్నారు. అసలు దాని జోలికి వెళ్ళకపోవటమే ఉత్తమం. వాడేదో ఈజీ మనీ ఇస్తున్నాడు కదా అని వెళ్ళామంటే ఒకసారితో ఆపలేం కదా!
అవును
సో దాన్ని ఏమవుతుందంటే వాడు ఆసరాగా తీసుకుంటాడు, నిండా గుండు కొట్టేస్తాడు. సో ఇలాగే చాలామంది కుటుంబాలని రోడ్డును పడేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును
వాళ్ళు ఆడేసి గేమ్ గేమ్స్ అన్నీ online gamings, online bettings, cricket bettings ఆన్లైన్లో ఇలాంటివన్నీ పెట్టేసి మొత్తం ఉన్నదంతా ఊడ్చేసేసి అంతా అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలో పాల్పోక కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును చూస్తూనే ఉన్నాం.
సో వాళ్ళు పోవటం కాక మిగతా వాళ్ళని, ఈ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా సూసైడ్తో ప్రాణాలు తీసేసి,
రో ఫ్యామిలీస్ని రోడ్డును పడేసి వాళ్ళ ప్రాణం మీదకి తీసుకొచ్చేలాగా ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి వాళ్ళు తయారైపోయినాయి.
సో వీటిని అవాయిడ్ చేయటం అంటే మనం మనం వాటికి దూరంగా ఉండాలే తప్ప గవర్నమెంట్ వాటిని బ్యాన్ చేయాలి, గవర్నమెంట్ వాటికి వాటికి సంబంధించి కేర్ తీసుకోవాలి. ఎస్, అఫ్ కోర్స్ తీసుకోవాలి, కాదంటలేదు.
బాపయ్య, ఈ విషయంలో రీసెంట్గా కొంతమంది యూట్యూబర్స్ కూడా దీంట్లో ప్రమేయం ఉంది. వాళ్ళేంటి, ఒక పక్క మేము దాన ధర్మాలు చేసేస్తున్నాం, దా మేము అది ఇచ్చేస్తున్నాం ఇది ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నారే కానీ వెనకాల వీళ్ళు ఏం చేస్తున్నారో ప్రజలు గమనించట్లా.
అవును. అవును. ఎస్.
ఒక పక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కోసం లక్షల లక్షల కోట్లు కోట్లు తీసుకుంటున్నారు, వాటిలో పావలా పడేస్తున్నారు, పావలా పడేసి వీడియోలు తీసుకొని వాళ్ళు ఫేమస్ అవుతున్నారు.
అవును. ఎస్. అవును. పెద్ద హీరోల్లాగా దాన ధర్మ దాన ధర్మాలన్నీ చేసినట్టు దాన దానవీర శూర కర్ణ రేంజ్లో వాళ్ళకి వాళ్ళు బిల్డప్ ఇచ్చుకుంటూ సో ఇవన్నీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు ప్రబుద్ధులు.
పెద్ద
సో ఏది ఏమైనప్పటికీ మీకు ఎంటర్టైన్మెంట్ కావాలంటే యూట్యూబ్లో చూడండి వాళ్ళని, కానీ వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పినవన్నీ ఫాలో అయ్యి జేబులకు చిల్లులు మాత్రం పెట్టుకోకండి.
జేబులకు చిల్లులే కాదు, జీవితాలని నాశనం చేసుకుంటున్న వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు ఈ మధ్య. సో
కరెక్ట్గా చెప్పారు హరిత.
సో దీనికి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత అవగాహనతో ఉండి ఏది చెయ్యాలో ఏది మంచో ఏది చెడో తెలుసుకొని మనం ఇది చేస్తే మనకు కరెక్టా కాదా అన్నది ఆలోచించుకొని ముందడుగు వేయాలి. ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు అప్రమత్తతో ఉండాలి.
అప్రమత్తతతో ఉండాలి. ఎస్.
సో చూసారు కదా, ఏడు వందల కోట్లు అంటే మామూలు విషయం కాదు. సో చాలామంది ఈ విషయాన్ని ఆలోచించాలి, అమాయకంగా మోసపోవద్దు, అత్యాశతో మరీ మోసపోవద్దు. Thank you.
so దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.